telangana cabinet విస్తరణకు ముహూర్తం అయితే ఫిక్స్ అయింది. ఉగాదిలోపే ముహూర్తం. 6 క్యాబినెట్ బెర్తుల్లో 4 భర్తీకి గ్రీన్ సిగ్నల్. అధిష్టానం వద్ద గంటన్నర పాటు సుదీర్ఘంగా సాగిన చర్చలు. ఎట్టకేలకు మంత్రివర్గ విస్తరణకు కాంగ్రెస్ అధినాయకత్వం ఆమోదముద్ర వేసింది. ఖాళీగా ఉన్న 6 మంత్రి పదవుల్లో 4ంటిని భర్తీ చేసేందుకు పార్టీ హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తుంది. దీంతో ఉగాదిలోపే మంత్రివర్గ విస్తరణ జరిగే అవకాశం అయితే ఉన్నాయని చెప్పేసి విశ్వసనీయ వర్గాలు అయితే తెలియజేస్తూ ఉన్నాయి. సో ఆశావాహుల సంఖ్య భారీగా పెరుగుతున్న నేపథ్యంలో 4 మంత్రి పదవులను భర్తీ చేసే విధంగా రెండింటిని 2 నెలల వ్యవధిలో పూర్తి చేయాలనే ప్రతిపాదనలు అయితే వచ్చినట్టుగా తెలుస్తుందన్నమాట. సో ఢిల్లీలో ఏకాభిప్రాయానికి వచ్చినట్లు సమాచారం అయితే ఉంది. సో మంత్రివర్గంతో పాటు deputy speaker, chief whip పదవులు కూడా భర్తీకి హైకమాండ్ ఆదేశాలు అయితే ఇచ్చింది. నామినేటెడ్ పదవులపై కూడా సమాలోచన అయితే చేస్తున్నారు. ఏకకాలంలో అన్నింటినీ కూడా భర్తీ చేయాలని నిర్ణయించారన్నమాట. పీసీసీ కూర్పు పైన కూడా విస్తృత చర్చ అయితే జరుగుతుంది. త్వరలోనే అన్ని అంశాలు కొలిక్కి వస్తాయని చెప్పేసి చెప్తున్నారు. అధిష్టానం అన్ని వివరంగా కూడా తెలుసుకుందని చెప్పేసి మీడియాకి అయితే వివరణ అయితే ఇచ్చారన్నమాట. సో ఈ విధంగా తెలంగాణ క్యాబినెట్ విస్తరణకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. రేపు కానీ ఎల్లుండి కానీ క్యాబినెట్ విస్తరణ అయితే జరగబోతుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.